కావాలి అంటే మేము డాగ్ లవర్స్ అంటే యానిమల్ లవర్స్ అని చెప్పాలి. యాక్చువల్ గా యానిమల్ లవర్స్ అన్నంత మాత్రాన యాక్చువల్ గా అంటే there is always ఎప్పుడు కూడా ఒక- ఒక కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. అంటే ఫీడర్స్ ఉంటారు, ఎందుకు ఇక్కడ పెడుతున్నావు అని గొడవ పెడతారు. సో యాక్చువల్ గా ఏంటంటే ఈ ఏబీసీ రూల్స్ అని కొన్ని ఉన్నాయి. అంటే యాంటీ బర్త్ కంట్రోల్ సార్ చెప్పినట్టుగా ఇప్పుడు దాకా సరిగ్గా రన్ అవుట్ అలా రన్ అయితే ఇన్ని- ఇంత డాగ్ మినేస్ అయితే పెరిగి ఉండేది కాదు. ఇక్కడ ఒక విషయం అండి, Catch, vaccinate, neuter and release. ఇది ఒక ప్రోగ్రామ్. ప్రపంచవ్యాప్తంగా సిడిఎన్ఆర్ అనే ప్రోగ్రామ్ నే అన్ని దేశాల వాళ్ళు పాటిస్తున్నాయి. మన ఇండియాలో కూడా పాటించమని మన రూల్స్ ఉన్నాయి. క్యాచ్ చేయాలి, వ్యాక్సినేట్ చేయాలి, న్యూటరింగ్ అంటే అటు ఆపరేషన్ చేయాలి, తిరిగి అదే ప్లేస్ లో రిలీజ్ చేయాలి. దీని ఏమంటే డాగ్ is territorial. అంటే ఒక ఏరియాలో ఉన్న ఏరియా ఆ ఏరియా కింగ్, వేరే ఏరియాకి వెళ్తే అక్కడ బతకలేదు. ఇక్కడ మనకు జరుగుతుంది ఏంటంటే ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది పైనుంచి ఆదేశాలు వస్తాయి. యాక్చువల్ రెండు రకాలుగా రెండు రకాలుగా ఒక రకంగా ఏంటంటే పైనుంచి ఆదేశాలు వస్తాయి. ఎవరో కార్పొరేటర్ లేదంటే ఒక లోకల్ స్థానిక ప్రతినిధి ఇక్కడ కుక్కలు ఎక్కువ ఉన్నాయండి తీసుకెళ్ళిపోవడానికి ఫోన్ చేయగానే వెంటనే వాళ్ళు వచ్చేస్తారు. అది కూడా ఇల్లీగల్ అండి. యాక్చువల్లీ ఏబీసీ రూల్స్ ప్రకారం ఏంటంటే రెండు కమిటీలు ఉంటాయి. మన అంటే మానిటరింగ్ కమిటీ ఒకటి ఉంటుంది. ఆ మానిటరింగ్ కమిటీ వాళ్ళు ఏ ఏరియాలో కుక్కలు ఎక్కువైపోయినాయో ఆ ఏరియాలో కుక్కలు తీసుకొచ్చి ఇందాక చెప్పిన సిడిఎన్ఆర్ పద్ధతి ద్వారా వాళ్ళంతా క్యాచ్ చేసి, వ్యాక్సినేట్ చేసి, న్యూటరింగ్ చేసి తిరిగి అక్కడే రిలీజ్ చేయాలి. అది ఒక పద్ధతి. రెండోది ఏంటంటే స్పెసిఫిక్ కంప్లైంట్, ఎక్కడైనా అగ్రెసివ్ గా డాగ్ ఉంది, ఎక్కడైనా లోకల్ స్ట్రీట్ యానిమల్ తిరుగుతుంది, ఇబ్బందిగా ఉంది ఆ ఏరియాలో ఉంటే ఎవరైనా కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ తగ్గట్టు మళ్ళీ సిడిఎన్ఆర్. ఇక్కడ ఏమవుతుందంటే ఒక కార్పొరేటర్ ఫోన్ చేసి "ఏయ్, తీసుకెళ్ళిపోండి అనగానే తీసుకెళ్ళిపోయి వేరే చోట రిలీజ్ చేస్తున్నారు. ఇది ఇల్లీగల్. ఎందుకంటే ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయిన కుక్కలు వేరే చోట మరి అక్కడ కుక్కలతో గొడవ అవుతుంది. అంటే టెరిటోరియల్ డాగ్స్ అయ్యేటప్పటికి ఏమవుతుందంటే వేరే ఏరియాలో బతకలేదు, అక్కడ మళ్ళీ గొడవ, అక్కడ కార్పొరేటర్ మళ్ళీ ఫోన్ చేస్తాడు. నెమ్మదిగా ఇది విజయవాడ నగరం నుంచి అడవుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇది it has something to do ecological balance కూడా అండి. చాలా వరకు మన విజయవాడలో తీసుకున్న కుక్కల్ని కానీ అవి తీసుకెళ్లి కొండపల్లి అడవుల్లో వదిలిపెట్టేస్తారు. అక్కడ నెమళ్ళు చచ్చిపోతున్నాయి, అడవి పందులు చచ్చిపోతున్నాయి. ఎందుకంటే అవి బ- బతకాలి అంటే ఇండైరెక్ట్ గా వీళ్ళు తమ యొక్క రెస్పాన్సిబిలిటీని పోగొట్టుకోవడం కోసం ఏంటంటే బాధ్యతను కుక్కల మీద వేసేసి కార్పొరేటర్లు ఏమో గొడవ చేస్తుంటే ఆ ఏరియా నుంచి కుక్కలు తరలిపోతున్నాయి. కానీ ఆ కుక్కలు అక్కడ తీసేయడం వల్ల వాళ్ళకి ఏమైనా లాభం ఉందంటే లేదండి. కుక్కలకు ఒక ఇంటెన్సిటీ ఉంటుంది. ఎందుకంటే వాక్యూమ్ క్రియేట్ అయిపోతుంది. ఒక ఏరియాలో కుక్కలు లేవు అంటే కొత్త కుక్కలు వచ్చేస్తాయి. అంటే ఆ సమస్య మాత్రం ఎప్పటికీ కూడా అది అవటలా, అంటే అది సాధ్యం.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ జీవ కారుణ్యం అండ్ రీసెర్చ్, ఇది recognized by the Government of India అండి. అట్లాగే దీంట్లో జంతు ప్రేమికులు, మిగిలినటువంటి యానిమల్ ఆర్గనైజేషన్స్ అందరం కూడా ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ముఖ్యంగా మన ఈ నెల ఏడవ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల గురించి, మరి వాటి యొక్క అమలు విషయాల గురించి కూడా ఒక జంతు ప్రేమికులుగా మేము అందరికీ తెలియజేయాలి, ప్రజలకు తెలియజేయాలి, ఆ చట్టాల యొక్క ఉద్దేశం ఏంటనేటువంటి విషయం కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏంటంటే, వీధి కుక్కలు బస్ స్టాండ్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, హాస్పిటల్స్లో కానీ, ఏ పబ్లిక్ సంస్థలు ఏదైతే ఉన్నాయో వాటిల్లో ఉండకూడదు. వాటిల్లో ఉన్నటువంటి వాటిని తొలగించి వాటికి బర్త్ కంట్రోలు, వ్యాక్సినేషన్ ప్రోగ్రాంతో పాటు మరి వాటికి సరైనటువంటి సురక్షితమైనటువంటి ప్రాంతాలని ఎన్నిక చేసి అక్కడ షెల్టర్లు ఏర్పాటు చేసి షెల్టర్లకు తరలించండి, అది పర్మనెంట్ గా మళ్ళీ తీసుకురావద్దు అనేటువంటి విషయం ఒకటి. దాంతోపాటు వారు చెప్పింది ఏంటంటే, వాటికి మిగిలినటువంటి స్ట్రీట్ డాగ్స్ రోడ్ల మీద ఉన్నటువంటి ఎక్కడైతే ఉంటాయో వాటిని మరి వాటికి బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేయాలి. బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేసిన తర్వాత మరి తీసుకొచ్చి వాటిని యథాస్థానంలో ఎక్కడైతే ఉన్నాయో అదే స్థానంలో వదిలిపెట్టాలి అనేటువంటిది కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాలని మేము స్వాగతిస్తాం, కానీ అది ఇంప్లిమెంటేషన్ లో ఏ రకంగా జరుగుతుంది అనే విషయాన్ని గురించి ఇక్కడ ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పుడు ఈ ఎక్కడైతే ఆఫీసుల్లో కానివ్వండి, మరి గవర్నమెంట్ రైల్వే
నప్పుడు ఈ పల్లెటూరుల్లో వాటిల్లో వదిలేస్తున్నారు. ఇప్పుడు పల్లెటూరుల్లో కుక్కల పాపులేషన్ పెరిగిపోద్దిగా. ఇప్పుడు ఒక కుక్క మ్, కొత్త కుక్క ఆ ఏరియాలోకి వస్తే పది కుక్కలు కలిపి దాని మీద పడిపోతే విత్ ఇన్ అంటే రేబీస్ ఎమ్మటే ఎమ్మటే ఎఫెక్ట్ అయిపోద్ది అనమాట. అంటే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్లోనే కుక్కలన్నీ ఒక కుక్క మీద పడిపోతే రేబీస్ వచ్చేస్తుంది. సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నెక్ పైన కరిసేస్తే రేబీస్ ఎఫెక్ట్ అవుతుంది. ఆ రేబీస్ ఉన్న కుక్క హాలుసినేషన్స్ అంటే ఏంటి, సిమ్టమ్స్లో మనకి దానికి ఏం చేస్తుందో తెలియక, అది కుక్కను కరుస్తుందో మనిషిని కరుస్తుందో తెలియక అన్నిటినీ ఎఫెక్ట్ చేసేస్తుంది. సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో రేబీస్ కేసెస్ అనేది ఇంకా ఎక్కువ మనకి అరైజ్ అవుతాయి అన్నమాట. ఇప్పటిదాకా అయినాయి కాదు, రీలొకేట్ చేయటం వల్ల రేబీస్ అనేది ఎక్కువైపోద్ది. సో అప్పుడు కేసెస్ ఇంకా ఎక్కువ వస్తాయి. సో ఇది కాపాడాలంటే రీలొకేషన్ అనేది ఖచ్చితంగా జరగకూడదు. రేబీస్ వ్యాక్సిన్ మీద ఎఫెక్టివ్గా అవగాహన అనేది కల్పించాలి. వాళ్ళు కరెక్ట్గా రేబీస్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కనుక చేస్తే మనకి ఇబ్బంది అవ్వదు. రెండోది ఏంటంటే కుక్కలు మీ ఆ, మీ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏమయ్యారు, ఎన్జిఓ వాళ్ళు ఒక- ఒక పిల్లోని కరిస్తే ఇవన్నీ ఏమవుతున్నాయి, అప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అని అంటున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ అనేది మాలాంటి యాక్టివిస్టులతో కూడా కలవాలి, మాకు కొంచెం లోకల్ పవర్స్ అనేది ఇవ్వాలి. కొంచెం కుక్కలకు కూడా కలిపి కనుక మేము యాక్టివిటీస్ కనుక ప్లాన్ చేసి జరిగి.